హలో పిల్లలు, బాగున్నారా? మనము ఇంతకుముందు నాలుగవ తరగతి telugu పాఠ్యపుస్తకంలోని మొదటి పాఠ్యాంశమైనటువంటి గాంధీ మహాత్ముడు గురించి చెప్పుకున్నాం కదా. ఈ యొక్క గాంధీ మహాత్ముడుకు సంబంధించినటువంటి గేయాన్ని ఎవరు రాశారు? బసవరాజు అప్పారావు గారు రాశారని తెలుసుకున్నాము. తర్వాత ఈ యొక్క గాంధీ మహాత్ముడు గేయాన్ని మనం చక్కగా పాడుకున్నాము. అదేవిధంగా ఆ యొక్క పాఠ్యాంశంలో ఉన్నటువంటి అర్థాలు కానీ, గేయ సారాంశము, ప్రశ్న జవాబులన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ యొక్క పాఠ్యాంశంలోనే మిగిలినటువంటిది తేనెల తేటల మాటలతో అనేటువంటి గేయం ఒకటి ఉంది. ఈ గేయము దీంతో పాటుగా మనకు తెలివైన దుప్పి అనేటువంటి ఒక కథ కూడా ఉంది. ఈ యొక్క గేయాన్ని మరియు కథను రెండింటిని కూడా మనము ఈ పాఠ్యాంశంలో చెప్ ఈ వీడియోలో చెప్పుకుందామా పిల్లలు? ఓకేనా? నేను ఈ యొక్క గేయాన్ని మీకు ఒకసారి పాడి వినిపిస్తాను, తర్వాత మీరు కూడా పాడి నేర్చుకోవాలి. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. గంగా జటధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. చూడండి పిల్లలు, ఎంతో చక్కగా ఉంది కదా ఈ యొక్క తేనెల తేటల మాటలతో అనేటువంటి ఈ యొక్క దేశభక్తి గేయము. ఈ గేయాన్ని రాసినటువంటి కవి గారి గురించి మనము తెలుసుకుందాం. ఈ యొక్క గేయాన్ని రాసినటువంటి, ఈ పాటను రాసినటువంటి కవి పేరు ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు. ఇది రాసినటువంటి వ్యక్తి పేరేమి? ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ.
ఈయన కవి, కథకులు, విమర్శకులు. అంటే ఈయన ఎన్నో కవిత్వాలు రాయడం జరిగింది, కథలు రాశారు, మళ్ళీ రాసినటువంటి కథలకు విమర్శనలు కూడా చేయడం జరిగింది. అంటే బాగున్నవా లేవా, ఏ విధంగా ఉన్నాయనేటువంటి విమర్శకులుగా కూడా ఈయన ఉండడం జరిగిందనమాట. ఇంకా ఈయన తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధి. అనుభూతి గీతాలు, అనుభూతి గీతాలు అనేటువంటిది ఈ యొక్క ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారి యొక్క కవితా సంపుటి. ఇంకా లలిత గీతకర్త, ఆకాశవాణిలో ఆకాశవాణిలో కూడా పనిచేయడము జరిగింది. ఈయన గారు ఆకాశవాణి అంటే మనకు రేడియో ఉంది కదా, ఈ యొక్క రేడియో ఛానల్లో కూడా ఈయన పనిచేయడం జరిగింది. ఈ యొక్క శ్రీకాంత శర్మ గారి యొక్క జనన మరణాలను గురించి ఒకసారి గమనిస్తే ఈయన ఇరవై తొమ్మిది మే నెల పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో జన్మించి ఇరవై ఐదవ తేదీ జూలై నెల రెండు వేల పంతొమ్మిది అంటే రీసెంట్గా క్రితం సంవత్సరం మాత్రమే ఈయన మరణించడము జరిగింది. ఇంకా పిల్లలు చూసినట్లయితే మనము ఇంకా ఈ మాసపు కథలో తెలివైన దుప్పి, తెలివైన దుప్పి అనేటువంటి ఒక కథను గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. బోధిసత్వుడు అనేటువంటి వాడు ఒక అడవిలో దుప్పిగా జన్మించాడు. అతనికి ఒక చెట్టు యొక్క పండ్లంటే చాలా ఇష్టం. ఒక వేటగాడు ఇదంతా కూడా బాగా గమనించాడు. అంటే ఆ దుప్పికి ఏమంటే బాగా ఇష్టమో ఆ విధంగా అవన్నీ కూడా గమనించాడు. ఆ యొక్క బోధిసత్వుడు అనేటువంటి దుప్పికి ఏ చెట్టు పండ్లు అయితే బాగా ఇష్టమో ఆ చెట్టు కింద ఏం చేశాడంటే ఓ బుట్టలో పండ్లను అమర్చడం జరిగింది. దానికి చుట్టూ ఒక ఉచ్చును కూడా అల్లాడు. చెట్టు మీద కూర్చొని ఏం చేస్తున్నాడు? దుప్పి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. దుప్పి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వచ్చి పండును నోట్లోకి అందుకుంటుందా, అప్పుడు మనం వెంటనే ఉచ్చును లాగేద్దామా, ఆ విధంగా ఆ దుప్పిని మనము బంధించేయాలి అనేటువంటిది అతని యొక్క ఆలోచన. అలా ఆలోచిస్తూ ఉండగానే ఏం జరిగింది? దుప్పి రానే వచ్చింది. వేటగాడు ఏం చేస్తూ ఉన్నాడు? చెట్టు యొక్క పై కొమ్మలో కూర్చొని దుప్పి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ దుప్పి ఎప్పుడు చెట్టు కిందికి వస్తుందా, పండును నోట్లో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తుందా, అప్పుడు మనం ఉచ్చును లాగేద్దామా అని చూస్తూ ఉన్నాడు. కానీ దుప్పి ఏం చేసింది? రానే వచ్చింది. కానీ ఈ దుప్పి ఎంత తెలివైనదో చూడండి. అది చెట్టు కిందికి రాకుండా దూరంగా ఆగింది, దూరంగా ఆగింది. పండ్లు బాగా మగ్గి తీయగా వాసన వస్తోంది. ఒకవైపు పండు తినాలని అనిపిస్తోంది దుప్పికి. కానీ అది ఏమని ఆలోచించింది? ఈ యొక్క చెట్టు కింద పండ్లన్నీ ఒకే చోట ఉన్నాయే ఎందుకు అనేసి దానికి ఒక సందేహం వచ్చింది. సందేహం అంటే డౌట్ వచ్చింది. వచ్చి అదేం చేసింది, ముందుకు రాకుండా నిలబడి చూస్తూ ఉంది దూరంగా. వేటగాడు దుప్పిని చూశాడు. చూసి అది ఆగి నిలబడి ఉండడాన్ని గమనించాడు. ఏంటబ్బా ఇంకా ఈ దుప్పి చెట్టు కిందికి రాలేదే, దూరంగా నిలబడి చూస్తా ఉంది ఎందుకు అనేసి చూస్తా ఉన్నాడు. వానికి తొందర అయిపోతా ఉంది, ఎప్పుడెప్పుడు దుప్పి చెట్టు కిందికి వస్తుందా, మనము దాన్ని బంధిద్దామా అని చూస్తూ ఉన్నాడు. వానికి తొందర అయిపోతా ఉంది, దుప్పి వెనక్కి వెళ్ళిపోతుందేమోనని ఒక భయం. ఆ భయంతో ఏం చేశాడో తెలుసా, ఆ యొక్క చెట్టు కిందికి రావాలని చెట్టు పైన కూర్చొని కొన్ని కాయలను పండ్లను ఏం చేస్తున్నాడు, దుప్పి దగ్గరికి విసురుతూ ఉన్నాడు. ఆ విధంగా ఒక్కొక్కటే విసురుతూ ఉంటే ఆ యొక్క పండ్లను తింటూ తింటూ ఆ యొక్క తను వేసినటువంటి ఉచ్చు దగ్గరికి వస్తుందేమో అనేటువంటిది తన యొక్క ఆలోచన, వాని యొక్క ఆశ. కానీ దుప్పి చాలా తెలివైంది. ఏం చేసింది, చెట్టు నుంచి పండ్లు రాలితే సూటిగా కింద పడతాయి కదా, పైనుంచి పడితే నేరుగా కిందికి పడతాయి కదా. కానీ ఇదేంటి, ఎవరో విసురుతున్నట్లుగా వచ్చి నా దగ్గర పడుతున్నాయి, ఇందులో ఏదో తిరకాసు ఉంది అనేటువంటి విషయం దుప్పికి అర్థమైంది పిల్లలు. అర్థమైపోయి ఏం చేసింది, చుట్టూ చూసింది. చూస్తే ఆ చెట్టు పైన ఎవరున్నారు, వేటగాడు కూర్చొని ఉన్నాడు. చూసి ఏమైంది, వేటగాడిని చూసి చూడనట్లుగానే చెట్టు చెట్టుతో మాట్లాడుతున్నట్లుగా మాట్లాడింది. చెట్టు, నువ్వు పండ్లు విసురుతున్నావేమిటి, నీ అలవాటు నువ్వు మార్చుకున్నావా? అయితే నేను కూడా నా అలవాటును మార్చుకుంటాను, ఇక నీ దగ్గరికి పండ్ల కోసం రాను అంటూ వెనుతిరిగి పోబోయింది. వేటగానికి దుప్పి చిక్కలేదని కోపం వచ్చింది వేటగానికి. అరే, మనం ఎంత ఐడియా చేసినా కూడా ఇది దొరికినట్లే దొరికి తప్పించుకొని వెళ్ళిపోతుంది అనేసి గట్టిగా అరిచాడు కోపంతో. ఇవాళ తప్పించుకుంటే తప్పించుకున్నావు, రేపు నిన్ను వదిలేది లేదు అంటూ వేటగాడు గట్టిగా అరిచాడు. అప్పుడు వేటగాడు పూర్తిగా బయటపడిపోయాడు చెట్లో నుంచి, ఇంకా దానికి పూర్తిగా కనపడిపోయాడు. మళ్ళీ నీకు దొరుకుతానా అంటూ దుప్పి ఏం చేసింది, దట్టమైన అడవిలోకి వెళ్ళి మాయమైపోయింది. మోసగాళ్ళు ఉంటారు, మనం వాళ్ళ యొక్క మాయలో పడకూడదు. అవునా పిల్లలు? దీని గురించే మనకు ఇంతకుముందు ఫిఫ్త్ క్లాస్లో కూడా ఒక పావురాల కథ ఉండేది, అవునా కాదా? ఈ యొక్క కథలాగానే ఈ యొక్క తెలివైన దుప్పి కూడా, మనం కూడా ఎదుటిగా ఉన్నటువంటి వ్యక్తుల గురించి వాళ్ళు మంచి వాళ్ళ మోసగాళ్ళ, మనకు మంచి చేస్తున్నారా లేదా అనేటువంటిది మనం గమనించాలి. అంతేగాని అత్యాశతో దురాశకు పోతే మనకే దుఃఖం అనేటువంటిది ఎదురవుతుంది. జాగ్రత్తగా ఉండాలి మనం కూడా తెలివైన దుప్పిలాగా. Thank you పిల్లలు. ఇంతటితో మనకు నాలుగవ తరగతిలో ఉన్నటువంటి నాలుగవ తరగతి తెలుగులోని మొదటి పాఠ్యాంశం గాంధీ మహాత్ముడు అనేటువంటి పాఠ్యాంశము పూర్తి అయిపోయింది. ఓకే.
Thank you పిల్లలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోను మొట్టమొదటిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.